ఒకనాడు పరమేశ్వరుడు అందరూ వింటూ ఉండగా, కుమారులారా, బ్రహ్మవిష్ణు దేవతలారా, నాకు ఆరుద్ర నక్షత్రం అంటే చాలా ఇష్టం. ఆరుద్ర నక్షత్రయుక్తమైన మార్గశీర్ష పూర్ణిమ నాడు నేను కనబడకుండా స్తంభాకారం ధరించి మాఘ చతుర్దశి నాడు అగ్నిస్తంభ రూపంలోకి వచ్చాను. అందుకే నాకు ఆ రెండు ఇష్టమైన తిథులు. అందున ఒకటి మార్గశీర్ష పూర్ణిమ, రెండు మాఘమాసంలో కృష్ణపక్షంలో రాత్రి చతుర్దశి కలిగిన తిథి. ఈ రెండు నాకు చాలా ఇష్టమైన తిథులు. ఈ కాలంలో నా పూజ చాలా గొప్పది. అందున మార్గశీర్ష మాసంలో ఆరుద్ర నక్షత్రం ఉన్నప్పుడైతే ఆనాడు నన్ను పూజించిన వారికి అనంత ఫలితాలు ఇస్తాను. ఆ శుభదినం నాడు నన్ను పూజిస్తే కుమారస్వామి కన్నా నాకు ఇష్టడవుతాడు. ఆ శుభదినం నాడు శివాలయంలో నన్ను దర్శనం చేసుకుంటే మహాఫలితం లభిస్తుంది అని పరమేశ్వరుడు చెప్పాడు. ఆ రోజున నన్ను లింగ రూపంలో పూజించినా లేదా శివపార్వతుల రూపంలో పూజించినా అనంత ఫలితాలను ఇస్తాను. శివాలయంలో దర్శనం చేసుకుంటే కూడా మహాఫలితం లభిస్తుంది అని పరమేశ్వరుడు చెప్పారు. ఆ రోజున పరమేశ్వరుణ్ణి తెల్లవారుజామున అభిషేకం చేసుకున్నా మంచిదే, లేదా ప్రదోషకాలంలో దర్శనం చేసుకున్నా కూడా మంచిదే. ఓం నమః శివాయ.